రైతుల సంక్షేమానికి తమ ప్రభుత్వం పెద్దపీట వేశామని జగన్ హామీలు మాటలకే పరిమితమయ్యాయి. రైతులకు అవసరమైన యంత్ర పరికరాలు, రాయితీపై ఎరువులు, పురుగు మందులు ఇవ్వలేదని అన్నదాతలు వాపోయారు. రైతు భరోసా కేంద్రాలు దగా కేంద్రాలుగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. రబీ, ఖరీఫ్ పంటల సాగుకు ముందే పెట్టుబడి సాయం చేస్తామని చెప్పి మోసం చేశారని మండిపడ్డారు. సున్నా వడ్డీ రుణాలు మంజూరు, పంటకు ఉచిత బీమా, సకాలంలో పంట నష్టపరిహారం అందిస్తామని ఇలా జగన్ అనేక హామీలు ఇచ్చి తమను దగా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైకాపా ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీల అమలు విషయంలో పూర్తిగా విఫలమైందంటున్న విజయనగరం రైతులతో మా ప్రతినిధి ఓబ్లేసు ముఖాముఖి.
మాది రైతు ప్రభుత్వం, రైతు సంక్షేమానికి కృషి చేస్తాం, వ్యవసాయాన్ని లాభాల పాట పట్టించడమే కాకుండా రైతులను ధనికులను చేస్తామని వైకాపా ప్రభుత్వం అధికారంలోకి ముందు చేసిన ప్రగల్భాలు ఇవి. అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన ప్రభుత్వ పథకాలు, రైతు పథకాలు కూడా సకాలంలో సక్రమంగా అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైంది. ఈ అంశాలపై మాట్లాడడానికి రైతులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ విషయాలపై మరిన్ని అంశాలను తెలుసుకుందాం. చెప్పండి, వైకాపా ప్రభుత్వము అధికారంలోకి రాకముందు రైతులకు ఏ విధంగా చేస్తానని, సంక్షేమానికి ఎలా కృషి చేస్తానని చెప్పింది, కానీ చేసింది ఏమిటి?
వైకాపా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదీ చెయ్యలేదు సార్. రైతు సంక్షేమం అన్నారు కానీ ఎక్కడ రైతు సంక్షేమం అయితే కనిపించలేదు సార్. గత ప్రభుత్వంలో విత్తనాలు నాణ్యమైన విత్తనాలు ఇచ్చేవారు సార్. రైతుకి ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు ఇచ్చేవారు సార్. ఇప్పుడు ఏమైందంటే ఎంత ల్యాండ్ రైతుకు ఉన్నా, పాస్బుక్లో ఎంత ఉన్నా ఒక బ్యాగే ఇస్తామని చెప్తున్నారు. గత 3 సంవత్సరాలు కూడా మేము ఏం చేసామంటే సాంబా మసూరి విత్తనాలు ఇక్కడ రైతు భరోసా కేంద్రంలో తీసుకున్నాం. మొత్తం కేలీలు సార్, ఇంచుమించు 60-70% వరకు కేలీలు వచ్చాయి. ఆ విధంగా తర్వాత అధికారులు చెప్పడం జరిగింది, లేదంటే ఎక్కడో పొరపాటు జరిగింది, మరి మీకు దాని మీద ఏంటంటే మేము వెంటనే మీకు దానికి నష్టపరిహారం రాస్తామన్నారు. లేదు, ఎరువులు ఎక్కడా కూడా యూరియా అనేది సఫిషియెంట్ గా రైతుకి కావాల్సినంత ఇవ్వలేదు. ఒక బ్యాగ్ ఇచ్చారు. ఏమండి, సెంట్రల్ గవర్నమెంట్ కనీసం దాదాపు 2000 దాటి సబ్సిడీ పెట్టేటప్పుడు మిగతా డబ్బులు పెట్టి స్టేట్ గవర్నమెంట్ కావాల్సినంత యూరియా ఎందుకు ఇవ్వలేదు సార్? ఆ యూరియా ఇవ్వడానికి కూడా ఒక్కొక్క బ్యాగే ఇచ్చేవారు. అది కూడా వైకాపా నాయకులే, వాళ్ళకి నచ్చిన విధంగా వాళ్ళకి ఎన్ని కావాలో దాన్ని పట్టుకెళ్ళిపోయేవారు. మిగతా వాళ్ళకి ఎవరికి యూరియా ఉండేది కాదు. అలాగే పొటాష్ అది మరీ దారుణం సార్. డిఏపి కూడా అలాగే అయింది సార్. గత గవర్నమెంట్లో ఏంటంటే ప్రతి రైతుకి సూక్ష్మ ఎరువులు ఇచ్చేవారు. జింక్ కానీ జిప్సం కానీ సబ్సిడీ, పూర్తిగా సబ్సిడీగా ఇచ్చేవారు. ఎక్కడ జింకు లేదు, జిప్సం లేదు, బోరాను లేదు, ఏదీ లేదు సార్. ఇంకోటి ఏంటంటే రైతు భరోసా కేంద్రాల నుండి కొంటామన్నారు కానీ ఎక్కడా కొనలేదు సరికదా. ఈ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్న అక్కడ ఉన్న సిబ్బంది అంతా ఏం చేసామంటే మిల్లర్లతో కుమ్మక్క అయిపోయి ఇష్టం వచ్చినట్లు దారుణంగా రైతుని మోసం చేయడం జరిగింది సార్. పేమెంట్ల విషయంకి వచ్చేసరికి 21 రోజులని సాక్షాత్ సీఎం గారే చెప్పడం జరిగింది. కానీ ఆ పేమెంట్లు వచ్చేసరికి నెల 2 నెలలు మొన్నటి వరకు చాలా మంది పేమెంట్లు రాలేదు సార్. చాలా దారుణమైన పరిస్థితి.
ప్రధాన మీరు చెప్పండి, అంటే సాగునీటి సదుపాయం లేని రైతులకు బోర్లు వేసేసి వైఎస్ఆర్ జలకళ ద్వారా ఆ రైతులకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్ప, కానీ జలకళ పథకం ఎలా ఇంప్లిమెంట్ అయింది, ఏంటి పరిస్థితి దీని మీద?
ఇస్తామన్నారు. తీరా అన్నీ పెట్టాక ఇంచుమించు 200 మీటర్ల దూరంలో కాలువ కానీ అలాంటిది ఏముంటే ఇవ్వడం అవ్వదు అని చెప్పేసి పెట్టమంటే ఆల్రెడీ అన్నీ పెట్టాం. పెట్టిన తర్వాత మరి ఏ బోర్లు కూడా మరి ఇవ్వలేదండి.
మీకు సాగునీరు అందుబాటులో లేక ఇటు జలకలు కూడా సరిగ్గా పథకం విఫలం కావడంతో మీరు ఎలా ఇబ్బందులు పడుతున్నారు? మీ పంటల పరిస్థితి?
సగంలో పంటలు కూడా పోయాయండి సాగునీటి లేక. ఆల్రెడీ బోర్లు కూడా మరి 200 మీటర్ల దూరంలో ఎప్పుడైతే నుయ్యో కొయ్యో ఎక్కడ ఉంటుంది కదండి, ఆ ఉన్నా మరి అలాగా నెగ్లెక్ట్ చేస్తారు, చేయడమే జరిగింది అంతే.
మీరు చెప్పండి, అంటే ప్రభుత్వము ఉద్యాన పంటలు కావచ్చు లేదా సాధారణ పంటలు కావచ్చు అనేక పరికరాలు ఇస్తామని చెప్పింది. అంటే యంత్ర పరికరాలు కావచ్చు, రోటోవేటర్లు కావచ్చు, కానీ ఇది ఎంతవరకు ఇంప్లిమెంట్ అయింది, రైతులకు ఎలా ఉపయోగపడింది, రైతులు పథకం సరిగ్గా సక్రమంగా అందబడంతో ఎలా ఇబ్బంది పడ్డారు రైతులు?
ఉద్యానవన పంటలకి ఎటువంటి పంటలకు కూడా ఎటువంటి సబ్సిడీలు కానీ ఎటువంటి సదుపాయాలు కూడా ఈ ప్రభుత్వం కల్పించలేదు. ముఖ్యంగా ఎరువుల గురించి రైతు భరోసా కేంద్రాలు పెట్టి ఎరువులు ఇస్తామని చెప్పారు. ఎవరికి ఇచ్చారని ఎవరికి చెప్పమనండి. ఎవరికైనా ఎరువులు ఏదొచ్చినా ఒక 10-15 వస్తే ఆ పార్టీ వాళ్ళకే పేరు పేరును పెట్టి పిలిచేయడం, రాత్రి రాత్రి ఇచ్చేయడం, ఇలాగ ప్రజలను దగా చేసిన ఈ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వాన్ని చెప్పుకోవడానికే కానీ రైతుకు చేసింది ఏమి శూన్యమండి. అంతే చాలా ఈ ప్రభుత్వంలో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. షేర్లు ఇవ్వలేదు, ట్రాక్టర్లు ఇవ్వలేదు, ట్రాక్టర్ పరికరాలు ఇవ్వలేదు, ఎటువంటివి కూడా ఎటువంటి కనీసం పార్లు ఇచ్చేవారు, గుణపాలు ఇచ్చేవారు, ఏది కూడా లేదండి. ఈ ప్రభుత్వం అంతా ఉట్టిదే, ప్రభుత్వం అంతా మాయతో నడిచింది.
మీరు చెప్పండి, అంటే ప్రతి రబీ ఖరీఫ్ సీజన్ ముందుగా రైతులు పెట్టుబడి కోసము రైతు భరోసా అని అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ కేంద్ర ప్రభుత్వంతో కలిపే ఆ మొత్తాన్ని ఇస్తుంది. కానీ ఈ విధంగా అది కూడా ఇచ్చిన మొత్తాన్ని కూడా సకాలంలో ఇవ్వకపోవడము, ఇచ్చిన విడతల్లో కూడా సకాలంలో ఇవ్వకపోవడంతో ఎలా ఇబ్బంది పడ్డారు? ఈ పథకం మీద మీరేమంటారు?
రైతులు భరోసా 18,000 ఇస్తామన్నారు, కానీ 4,000 ఇచ్చేవారు, 2,000 ఒకసారి ఇచ్చేవారు. అనుకూల టైంలో ఏది ఇవ్వలేకపోయారు. ఇచ్చే డబ్బులు సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తే స్టేట్ గవర్నమెంట్ చెప్పడం రైతులకు మేము ఇచ్చాం మేము ఇచ్చాం అన్నారు.
సకాలంలో ఆ డబ్బులు రాకపోవడంతో ఎలా ఇబ్బంది పడ్డారు పెట్టుబడి కోసం?
చాలా ఇబ్బందులు పడ్డాం. ఇంటి ఏది ఇవ్వలేకపోయారు వాళ్ళు. అప్పులు చేసుకొని పెట్టుబడి చేసి వడ్డీలు కట్టుకోలేక ఇబ్బందులు పడి చాలా సఫర్ అయ్యాము రైతులందరూ. దయచేసి ఈసారి ఇన్ టైంలో ఇవ్వాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, అంటే వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రభుత్వం ఏం చెప్పిందంటే పంట నష్టపోయిన ప్రతిసారి కూడా రైతుకి, బాధిత రైతుకు కంపల్సరీగా పరిహారం అందిస్తాము, నష్టపోయిన రైతులందరినీ కూడా ఆదుకుంటామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ ఏం జరిగింది, ఎలా ఇబ్బంది పడ్డారు?
ఏం ఇవ్వలేదండి. నష్టపరిహారం అయితే ఎవరికి ఏటి అందలేదు. మాకు వర్షం వచ్చినా మునిగిపోయినా చేను కుళ్ళిపోయినా సరే రూపాయి డబ్బులు ఎవరు ఇవ్వలేదు. వాళ్ళు చెప్పడం అయితే బాగా చెప్తున్నారు, మేము మీకు ఇది ఇస్తాం అది ఇస్తాం, మిమ్మల్ని అలా చేస్తాం ఇలా చేస్తాం అన్నారు. అదేదీ లేదు. బెల్లం పుస్తులతో కూడా తాకట్లు పెట్టి తనఖాలు పెట్టి మేము ఇలాగా బాధలతో అప్పులతో మునిగిపోయి ఉన్నాం సార్. అది మా బాధ. ఈ వైకాపా ప్రభుత్వం పోవాలని మేము కోరుకుంటున్నాం.
ఈ భూరక్ష పథకంతో సర్వే చేస్తారు, దీనివల్ల ఎలా ఇబ్బందులు ఉన్నాయి, ఏంటి ఇబ్బంది?
నాదేంటండి, ఇప్పుడు మా తాతయ్య తాలూకు దీన్ని మా వాటాదారులు, మా హక్కుదారులు మేము, నా పొలం నాకు రావాలి. అలాంటిది బయట వాళ్ళకి చేశారంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిందంటే చూడండి. ఇప్పుడు నేను మా అమ్మకి 1B తీద్దామంటే రావట్లేదు.
ఈ ప్రభుత్వ పథకాలు అమలు కాకపోవడం, కనీస గిట్టుబాటు పంటలకు గిట్టుబాటు ధర కూడా సకాలంలో ఇవ్వకపోవడము, గిట్టుబాటు ధర కల్పించకపోవడంతో తీవ్రంగా నష్టపోయామని, ఈ 5 ఏళ్లలో ఎదుర్కొన్న ఇబ్బందులు, నష్టాలు మరే ఎప్పుడు చవి చూడలేదని చెప్పేసి రైతులు చెప్తున్నారు. విజయనగరం నుంచి కెమెరా నాగేశ్వరతో ఓబ్లేష్, ETV news.